ఓ పక్క కల్తీ మద్యం రాజ్యం ఏలుతున్నటువంటి సమయంలో ఒక గ్రామం అయితే ఇప్పుడు మద్యమే మా గ్రామంలో మేము అమ్మము అంటూ కూడా అమ్మినా ఊరుకోమంటూ కూడా ఒక ఉద్యమంలాగా ఒక విప్లవంగా తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. దగ్గరలో ఉన్నటువంటి సారవకోట మండలంలో నిన్న చూసుకుంటే కనుక కల్తీ మద్యం అయితే ఏర్లై పారింది. అప్పటికే పోలీసులు అయితే అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే గ్రామాలు పట్టుకొమ్మలు అంటూ మనం అంటూ ఉంటాము. ఆ గ్రామాల్లో అసలు మద్యం అనేది నిషేధిస్తే ఎట్లాగుంటుంది అని భావించి ఈ గ్రామం అయితే ఒక పట్టుబట్టి ఒక విప్లవాత్మకమైన నిర్ణయాన్ని తీసుకుందనే చెప్పాలి. అది శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలంలో ఉన్నటువంటి నర్సింగపల్లి గ్రామం. అయితే ప్రస్తుతానికి ఆ గ్రామంలో మనం ఉన్నాం. ఆ గ్రామ పెద్దలు కూడా ఇక్కడే ఉన్నారు. అసలు ఎందుకు మద్యపాన నిషేధం అనేది ఈ గ్రామంలో తీసుకున్నారు? ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి తరుణంలో ఇటు పక్క చూసుకుంటే ఈ గ్రామానికి అనుసంధానంగా చూసుకుంటే అటు కొంచెం ముందుకు వెళ్తే ఒరిస్సా రాష్ట్రం, ఇటు వెళ్తే మనకు ఆంధ్ర. ఒరిస్సాకి ఆంధ్రాకి మధ్యలో కొంత దూరంలోనే ఈ గ్రామం ఉంది. అసలు ఇటువంటి నిర్ణయాలు వీళ్ళకి తీసుకున్నందుకు స్వాగతిస్తూనే అసలు ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నందుకు అసలు ఎందుకు తీసుకున్నారు అనేది కూడా అడుగుదాం. సార్ నమస్తే. ఇప్పుడు మద్యపాన నిషేధం ఈ గ్రామంలో తీసుకున్నారు, అసలు దేనికోసం తీసుకున్నారు?
అసలు ప్రజలు కానీ యువతలు కానీ దేశం అభివృద్ధి చెందాలంటే ఈ మద్యపాన నిషేధము, మత్తు మందుల నిషేధము ముఖ్యంగా అవసరమండి. ఎందుకంటే ఇవి తీసుకున్న తర్వాత మనిషి తాలూకా శక్తి సామర్థ్యాలు అన్నీ నిర్వీర్యమైపోయి అతను ఆ జబ్బులు పట్టి మానసికంగా తర్వాత ఆర్థికంగా అన్ని విధాలుగా లాస్ అయిపోయి మొత్తం ఈ అభివృద్ధికి అతని తాలూకా ఆరోగ్యానికి కూడా అతను సక్రమైన ఇది లేకుండా మొత్తం నష్టపోవడానికి ఉంటుంది కాబట్టి వీలు పడుతుంది. కాబట్టి ఈ మద్యపాన నిషేధము, ఈ మత్తు మందు నిషేధం అనేది ముఖ్యంగా యువతకైతేనేమంటే సమాజానికి ఏంటంటే ముఖ్యంగా అవసరం.
అయితే అదే విధంగా చూసుకుంటే మీ గ్రామంలో జనాభా ఎంతమంది ఉన్నారు? జనాభాలో మగవారి సంఖ్య ఎంత ఉండొచ్చు?
మా గ్రామంలోనూ సుమారు ఒక 1000 మంది జనాభా ఉన్నారండి. అందులోనూ మహిళ అనేది ఒక 5% ఎక్స్ట్రా ఉన్నారు, మిగతా వాళ్ళందరూ మగవాళ్ళని. తర్వాత మరి ఈ గ్రామంలోనూ ఈ మగాళ్ళన్నోళ్ళు, తర్వాత ముఖ్యంగా పాత తరం వాళ్ళు తాగడం అనేది సహజమైన ఒక కార్యక్రమం అనేది మొదటి ఉంది. కానీ ప్రస్తుతం ఈ యువత అనేది విద్యార్థులు వాళ్ళు ఈ మత్తు మందులకి ఈ తాగడానికి అలవాటు పడిపోవడం వల్ల చాలా బాధాకరంగా ఉంది. అందుకోసమే మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. మత్తు మందు తర్వాత ఈ సారా నిషేధం అనే నిర్ణయం తీసుకున్నాం.
అంటే గ్రామ స్థాయిలో మందు అమ్మడం నిషేధమా, లేకపోతే గ్రామ స్థాయిలో మందు మద్యం తాగడం నిషేధమా?
అంటే ముఖ్యంగా మా తాలూకు అభిప్రాయం ఏంటంటే మొట్టమొదట ఈ గ్రామ స్థాయిలోనూ ఈ సారా అమ్మడం అనేది నిషేధం అని వహించి తరువాత కాలంలోనూ ఈ తాగడం కూడా మంచిది కాదని ఒక ప్రచారం మేము పెడదామనుకుంటున్నాం. ఎందుకంటే రెండు ఒకసారి అని కాకుండా ఈ గ్రామ స్థాయిలోనూ ఇళ్లలోనూ ఈ సారా దొరుకుతుంటే ప్రతి ఒక్కరు అందుబాటు అయ్యి ఈ విద్యార్థులు యువత అనేది ముఖ్యంగా అలవాటు అయిపోతున్నారు. కాబట్టి ముందు ఈ గ్రామంలో సారా అమ్మకుండా ఉండడం అనేది మొదటి మా నిర్ణయము. ఆ తర్వాత నిర్ణయం ఏంటంటే ఈ సారా తాగొద్దని ప్రచారం కోసం మేము చేయాలనుకుంటున్నాం.
ఇప్పుడు చూసుకుంటే కనుక పల్లెటూరులో పని పాటలు చేసిన తర్వాత కొంచెం తాగడం అనేది సహజం. అయితే ఈ క్రమంలో చూసుకుంటే ఈ గ్రామానికి చుట్టుపక్కల కూడా చూసుకుంటే కనుక ఏజెన్సీ గ్రామాలు, గిరిజన గ్రామాలు ఉన్నాయి. ముఖ్యంగా అక్కడ ఇవి ఏదైతే సారాయి అనేది అంటే నాటు సారా కాస్తా ఉంటారో జనాలు దానికి అలవాటు పడ్డారు. ఈ క్రమంలో మీరు తీసుకున్న నిర్ణయం ఎంతవరకు సక్సెస్ అవుద్ది అనుకుంటారు?
మా గ్రామంలో మేము తీసుకున్న నిర్ణయం, మా పెద్దలు తీసుకున్న నిర్ణయం వల్ల మేము సక్సెస్ఫుల్ రేట్ ఇప్పటికే సాధించాము. ఇకపై కూడా ఎవరైనా అమ్మినా, ఒకవేళ ఎవరు అమ్మినట్లు తెలిసినా సరే 10,000 రూపాయలు జరిమానా వేయడానికి మా సంఘం తరపున మేము కమిటీ పెట్టుకున్నాము. ఆ కమిటీలో ఒక 7 సభ్యులు కూడా పెట్టాము. ఇది వరకు అమ్మకూడదు, ఇక నుండి అమ్మినా సరే వాళ్ళకి తగిన పనిష్మెంట్ ఇచ్చి స్టేషన్కి మేమే అప్పచెప్తామని కూడా బలమైన మీటింగ్లో చెప్పడం జరిగింది. ఈ మా గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇలాగే ఈ సారా నిర్మూలన చేస్తే మాకు బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
నిషేధిద్దాం, మన గ్రామాన్ని కాపాడుదాం.
అదేవిధంగా గ్రామంలో ఇప్పుడు వరకు మీ దృష్టిలో అంటే బెల్ట్ షాపులు లాంటివి ఎన్ని ఉన్నాయి, ఎన్ని నియంత్రించాలనుకుంటున్నారు?
మద్యపానాన్ని నిషేధిద్దాం, మన గ్రామాన్ని కాపాడుకుందాం.
మా గ్రామంలో బెల్ట్ షాపులు అనేవి కాకుండా ఇవి ఒక 2 ఇంటోళ్ళ దగ్గర బెల్ట్ షాపులు తీరిగా అమ్ముతున్నారని తెలిసి మా గ్రామస్తులమందరము ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ ఇద్దరు ఎవరైతే సదరు వ్యక్తులు అమ్ముతున్నారో వాళ్ళిద్దరికీ ఇదే కమిటీ హాల్ దగ్గరికి తెచ్చి ఆ మద్యాన్ని ఎక్కడ కొన్నారో, ఏ బెల్ట్ షాప్లో కొన్నారో ఆ బెల్ట్ షాప్కి వాళ్ళ చేతే అప్పచెప్పడం జరిగింది.
మద్యపానాన్ని నిషేధిద్దాం, మన గ్రామాన్ని కాపాడుదాం.
ఇకపైన ఒక బుడ్డితోటి దొరికినా సరే 10,000 రూపాయలు జరిమానా వేస్తాము అని చెప్పిన తర్వాత వాళ్ళు కూడా ఇప్పుడు క్లియర్గా ఉండి అమ్మకాలు కానీ ఏది కానీ జరగడం లేదు. ఇక ముందు కూడా అమ్మడం కోసం పెట్టాము, తాగడం కోసం కూడా పూర్తిగా నిర్మూలిస్తామని మేమందరము నిర్ణయం తీసుకోయాము.
అదేవిధంగా చూసుకుంటే కనుక ఇప్పుడు అమ్మకాలు కొనుగోలు అనేది పక్కన పెడితే నియంత్రిస్తే కనుక మీరు బయట ప్రాంతం నుంచి తాగి రావచ్చు, అట్లాగే ఇంట్లో తాగొచ్చా మీ గ్రామ నిర్ణయాల ప్రకారం?
మా గ్రామ నిర్ణయం ప్రకారము ఊర్లో మందు అమ్మకూడదు, గ్రామంలో తాగకూడదు. గ్రామంలో పొరపాటున మందు దొరికినా సరే వాడికి జరిమానా వేస్తాము, అమ్మినోడికి జరిమానా వేస్తాము. కాబట్టి మా గ్రామంలో పూర్తిగా మద్యపాన నిషేధాన్ని ఆపడానికే మేము ఈ నిర్ణయం తీసేసుకున్నాం.
అదే ఇది ఈ గ్రామం తాలూకు అయితే పరిస్థితి అయితే చూసుకుంటే కనుక ఈ గ్రామం ఒక ఆదర్శ గ్రామంగా నిలిచేందుకు కూడా ఈ గ్రామం ఒక కొత్త చర్య అంటూ తీసుకునే ప్రయత్నం అయితే చేసింది. ఏంటంటే గ్రామ స్థాయిలో కనుక బెల్ట్ షాపులు నియంత్రించే దిశగా, అలాగే మద్యపాన నిషేధం చేసే దిశగా అయితే ముందుకు వెళ్తుంది. ఈ క్రమంలో అయితే ఎవరైతే బెల్ట్లు చేస్తున్నారో ఒక్క సీసా దొరికినా సరే వాళ్ళని కమిటీ దగ్గర తీసుకొచ్చి 10,000 రూపాయల ఫైన్ అంటూ కూడా వీళ్ళు ఒక నియమం తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఈ చుట్టుపక్కల కూడా చూసుకుంటే ఒక గిరిజన గ్రామాలు ఉన్నాయి, అదే నాటు సారా కూడా ఇక్కడ కాసే పరిస్థితి కూడా ఉంది. ఏదైనా కానీ ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి తొలిగా తీసుకున్నటువంటి నిర్ణయంలో మద్యపాన అమ్మకాలు అయితే నిషేధం చేస్తాం, త్వరలో కూడా పూర్తిగా మద్యాన్ని మా గ్రామం నుంచి నిర్మూలన చేసే దిశగా అయితే ముందుకు వెళ్తామంటున్నారు నరసింగపల్లి గ్రామస్తులు. అదేవిధంగా మా గ్రామాన్ని ఆదర్శంగా తీసుకుని మిగతా పల్లెలు కూడా ఇదే దారి పడితే గనక రేపొద్దున్న స్వాతంత్రంలో గతంలో తీసుకున్నటువంటి స్వాతంత్ర సమరయోధులు తీసుకున్నటువంటి మద్యపాన నిషేధ చర్య కూడా ఈ గ్రామం నుంచే పాటిస్తుంది అన్నట్టుగా కూడా చెప్తున్నారు. So signing off ROWTHULA TV.